వచ్చే రెండేళ్లలో L1 జాబితా లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. 2026-27, 2027-28 ఆర్థిక సంవత్సరాల్లో ఏడాదికి 4.50 లక్షల ఇళ్ల చొప్పున లబ్ధిదారులకు కేటాయించనుంది. రాష్ట్రంలో నిర్వహించిన ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం మొత్తం 77,68,134 దరఖాస్తులు వచ్చాయి. ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా దరఖాస్తుదారులు L1, L2, L3గా విభజించారు. సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారు L1 జాబితాలో చేర్చారు. ఇక ఇందులో 23,20,490 మంది దరఖాస్తుదారులు ఉన్నారు. స్థలాలతో పాటు ఇల్లు లేని వారిని L2లో చేర్చారు. వీరు 21,49,476 మంది ఉన్నారు. దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, సొంతిళ్లు ఉన్నవారు, ఆదాయపు పన్ను పరిధిలోని వారికి L3గా గుర్తించారు. వీరు 32,98,168 మంది ఉన్నారు. ప్రజాపాలన దరఖాస్తులు కాకుండా తర్వాత ఇళ్ల కోసం మరో 1,66,664 అర్జీలు కొత్తగా వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి 4.50 లక్షల ఇందిరమ్మ ఇళ్లను అందిస్తామని ఇప్పటికే ప్రకటించింది. అయితే రాబోయే రెండు ఆర్థిక సంవత్సరాల్లో కేవలం L1 జాబితాదారులే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులుగా మారనున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనూ L1 జాబితా లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇళ్లను కేటాయించారు. గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 3,69,014 మందికి ప్రభుత్వం ఇళ్లు మంజూరు చేసింది. ఇందులో 2,45,500 ఇళ్ల Grounding పూర్తయింది. ఇవి వివిధ దశల్లో ఉన్నాయి. మొత్తం L1లో 23.20 లక్షల దరఖాస్తుదారులు ఉండగా ప్రస్తుతం రాబోయే రెండు ఆర్థిక సంవత్సరాల్లో కలిపి 13.50 లక్షల మందికి ఇళ్లు రానున్నాయి.
మరో 9.70 లక్షల మంది తర్వాత దశల్లో వచ్చే అవకాశం ఉంది. మరోవైపు L2లో కనీసం స్థలాలు లేనివారు 21.49 లక్షల మంది ఉన్నారు. వారికి ఏ విధంగా ఇళ్లను నిర్మించి ఇవ్వాలనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ జాబితాలో వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు అందించాల్సి ఉంటుంది. బ్లాకుల వారీగా నిర్మించి ఇస్తే ఎలా ఉంటుందోనన్న ఆలోచనలలో ప్రభుత్వం ఉంది. L3 లబ్ధిదారులను అనర్హుల జాబితాలో చేర్చడంతో వీరికి ఇళ్లు కేటాయించే అవకాశాలు లేవని తెలుస్తుంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.